సమితి పార్టీ తరపున శాసనసభకు పోటీ చేసే అభ్యర్థుల ఖరారు ప్రక్రియ దాదాపు పూర్తయింది. ఇందులో 15 మంది సిట్టింగుల జాబితా వివరాలివి. నల్లగొండ నుంచి కంచర్ల భూపాలరెడ్డి అభ్యర్థిత్వం కూడా ఖరారైనట్లు సమాచారం. ఆర్మూర్ జీవన్ రెడ్డి, కరీంనగర్ గంగుల కమలాకర్, దుబ్బాక సోలుపేట రామలింగారెడ్డి, రామగుండం సోమరపు సత్యనారాయణ, జడ్చర్ల లక్ష్మారెడ్డి, సిద్దిపేట హరీష్ రావు, కుత్బుల్లాపూర్ వివేకానంద, ధర్మపురి కొప్పుల ఈశ్వర్, నల్లగొండ కంచర్ల భూపాల్ రెడ్డి, నకిరేకల్ వేముల వీరేశం, మేడ్చల్ సుధీర్ రెడ్డి, బోధ్ రాతోడు బాపురావు, నిర్మల్ ఇంద్రకరణ్ రెడ్డి, మక్తల్ రామ్మోహన్ రెడ్డి, ఇల్లెందు కోరం కనకయ్య. ఇక కొందరు సిట్టింగ్ శాసనసభ్యుల పరిస్థితి డోలాయమానంలో ఉంది. అవుట్ లేదా డౌట్ కేటగిరీలో ఉన్న టీఆర్ఎస్ ఎమ్మెల్యేల పేర్లు ఇవి: బెల్లంపల్లి దుర్గం చిన్నయ్య, చెన్నూరు నల్లాల ఓదేలు, వికారాబాద్ సంజీవరావు, ములుగు చందులాల్, మల్కాజ్గిరి కనకారెడ్డి, పెద్దపల్లి మనోహర్ రెడ్డి, అశ్వారావుపేట తాటి వెంకటేశ్వర్లు, స్టేషన్ గన్పూర్ డాక్టర్ రాజయ్య, మహబూబాబాద్ శంకర్ నాయక్, జనగామ ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి తదితరుల పేర్లు తెలంగాణ భవన్ వర్గాల నుంచి వెలువడుతున్నవి. పెద్దపల్లి పార్లమెంటు సభ్యుడు బాల్క సుమన్ చెన్నూరు నుంచి అసెంబ్లీకి పోటీ చేసే అవకాశాలున్నాయి. మాజీ మంత్రి జి వినోద్ బెల్లంపల్లి నుంచి పోటీ చేయొచ్చు. సుమన్ చొప్పదండి నుంచి పోటీ చేయాలని భావిస్తున్నట్లు మీడియాలో కథనాలొచ్చాయి. అయితే చొప్పదండిలో సిట్టింగ్ MLA శోభను మార్చే అవకాశాలు లేవని తాజా సమాచారం అందుతోంది. పెద్దపల్లి పార్లమెంటరీ నియోజకవర్గం పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లో తమ పార్టీ బలాబలాలను, సిట్టింగ్ శాసనసభ్యుల పరిస్థితిని పెద్దపల్లి నుంచి లోక్సభకు పోటీ చేయనున్న డాక్టర్ జి వివేక్ వెంకటస్వామితో ముఖ్యమంత్రి కేసీఆర్ చర్చించినట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు పెద్దపల్లి పరిధిలో ఉన్నాయి. మల్కాజ్గిరి కనకారెడ్డిని తప్పించాల్సి వస్తే అక్కడ మైనంపల్లి హనుమంతరావు బరిలో ఉండడం దాదాపు ఖాయమైంది. ఎమ్మెల్సీ మైనంపల్లి మంత్రి కేటీఆర్ విశ్వాసపాత్రునిగా గుర్తింపు పొందారు. పెద్దపల్లిలో దాసరి ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డిని తప్పించాల్సి వస్తే కేటీఆర్కు సన్నిహితుడైన మనోహర్ రెడ్డికి అవకాశం తథ్యం. ఇక నిజామాబాద్ జిల్లా బోధన్, ఆదిలాబాద్ జిల్లా ఖానాపూర్, సంగారెడ్డి జిల్లా ఆందోల్ ఎమ్మెల్యేలు షకీల్, రేఖానాయక్, బాబుమోహన్ల పరిస్థితిపై స్పష్టత రావాల్సి ఉంది. కొత్తగూడెం ఎమ్మెల్యే జలగం వెంకట్రావు పట్ల అక్కడ ప్రజల్లో వ్యతిరేకత ఉందంటూ సమాచారం ప్రగతి భవన్కు అందుతోంది. అయితే వెలమ కులానికి చెందిన జలగంను మార్చుతారా లేదా అన్నది తెలియాల్సి ఉంది. కేసీఆర్ కరుణిస్తే కొత్తగూడెం నుంచి అసెంబ్లీకి పోటీ చేయాలన్నది ఖమ్మం ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అభిమతం. గోపాలరావు అనే నాయకుడు సైతం టీఆర్ఎస్ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. గోపాలరావుకు ఎంపీ కవిత ఆశీస్సులున్నాయని ఖమ్మం జిల్లాలో ప్రచారం జరుగుతుంది.